తులసి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా పిండి వంటలు తీసుకువచ్చిన తర్వాత అప్పుడు బసవరాజు వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండడంతో తులసి డబ్బులు తీసుకోమని చెప్పి కీర్తికి దిష్టి తీసి దిష్టి తీసిన డబ్బుల్ని బయట వాళ్ళకి ఇస్తారంటూ కనిష్క చేతిలో ఆ డబ్బుల్ని పెట్టడంతో కనిష్క అవమానంగా ఫీల్ అయ్యి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో సిద్ధు ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా సీరియస్గా ఉండడంతో ఏం జరిగిందని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు వాళ్ళ అన్నయ్య తులసి దిష్టి తీసిన డబ్బులు తీసి కనిష్క చేతిలో పెట్టింది. దాంతో కనిష్క కోపంగా ఇంటి నుండి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటే తులసి చేసిన దాంట్లో తప్పే ఉంది, కనిష్క ఎప్పటికైనా పరాయిదే కదా, ఈ ఇంటి మనిషి కాదు కదా, ఈరోజు కాకపోతే రేపైనా ఇంటి నుండి వెళ్ళిపోవాల్సిందే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. రే, నీ పెళ్ళాం చేసిన తప్పుని నువ్వు సమర్థిస్తున్నావా? అయితే నువ్వు అన్నదాని ప్రకారం బయట మనుషులు ఎవరు కూడా ఈ ఇంట్లో ఉండకూడదు అంటున్నావు కదా, అయితే బయట మనుషులు ఎవరిని కూడా నేను ఇప్పటి నుండి ఈ ఇంట్లో ఉండనివ్వను, ఖుషి ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి బసవరాజు ఇప్పుడే ఖుషిని బయట గెంటేస్తానని చెప్పి ఖుషిని గెంటేస్తూ ఉంటే ఇకప్పుడు ఖుషి బసవరాజు తోయడంతో కింద పడిపోతుంది. అమ్మ అంటూ ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఖుషిని ఎత్తుకొని, నాన్న ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? పెద్దవాళ్ళ గొడవల్లోకి ఎందుకు పసిపాపని లాగుతున్నారని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసిని పట్టుకొని ఖుషి అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. మామయ్య గారు, ఖుషి నా కూతురు అని చెప్పి తులసి అంటూ ఉంటే, చూడమ్మా ఈ ఖుషి నీ కూతురని అంటున్నావు, నువ్వేమీ తనని కనలేదు కదా, మరి అటువంటప్పుడు తనకు ఈ ఇంట్లో ఉండడానికి అర్హత ఏముంది? కనిష్క పరాయిదైనప్పుడు ఈ ఖుషి కూడా పరాయిదే కదా, ఇంకొక క్షణం కూడా ఈ ఖుషి ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోనని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న దయచేసి పెద్ద మనసుతో అర్థం చేసుకోండి, పాపం ఖుషి చిన్నపిల్ల, అయినా కనిష్క ఈరోజు కాకపోతే రేపైనా తన ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా, ఇక్కడే ఎలా ఉంటుంది? ఆ ఒక్క విషయాన్ని అడ్డు పెట్టుకొని ఇలా ఖుషిని ఇంట్లో నుండి వెళ్ళిపోమనడం ఏమీ బాగోలేదు, దయచేసి ఖుషిని ఇంట్లోకి రానివ్వండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. లేదురా, ఖుషి ఈ ఇంట్లో ఉండాలంటే కనిష్క కూడా ఇదే ఇంట్లో ఉండాలి, అలా అయితేనే నేను ఈ పిల్లని ఇక్కడ ఉండనిస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న ఖుషి నా కూతురు నాన్న, తులసికి ఖుషి కూతురైనప్పుడు నాకు కూడా కూతురే అవుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరిని పడితే వాళ్ళని కూతురని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదారా? ఖుషికి నీకు ఎటువంటి రక్త సంబంధం లేనప్పుడు తను నీకు కూతురు ఎలా అవుతుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు.
సరే నాన్న, ఖుషికి నాకు సంబంధం లేదంటున్నారు కాబట్టి నేను ఖుషిని దత్తత తీసుకుంటాను. అప్పుడు ఖుషి నాకు కూతురైపోతుంది. మేమిద్దరం ఖుషికి అమ్మా నాన్నలుగా, ఖుషి మా కూతురుగా ఇక్కడే మేము ఉంటామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఊరు పేరు తెలియని పిల్లను నువ్వు దత్తత తీసుకున్నావన్న విషయం నలుగురికి తెలిస్తే నాకు ఎంతటి అవమానమో నీకు అర్థమవుతుందారా అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇప్పటికే ఈ మహాతల్లి వల్ల రాజకీయాల్లో నా పేరు పూర్తిగా పడిపోయింది. ఇప్పుడు నువ్వు ఈ పిల్లను దత్తత తీసుకోవడం వల్ల ఉన్న ఆ కాస్త పేరు కూడా పోతుంది. ఇక ఎప్పటికీ నేను రాజకీయంగా ఎదగకుండా నా రాజకీయ భవిష్యత్ అంతా కూడా అంధకారం అయిపోతుందని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, సరే నాన్న, మీ నిర్ణయం ఖుషి ఇక్కడ ఉండకూడదని అనుకుంటే అప్పుడు ఖుషిని తీసుకొని నేను తులసి మేమిద్దరం కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాము, వేరు కాపురం పెడతామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంట్రా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు? నేను లేకుండా నువ్వు బయట ఒంటరిగా ఎలా బతకగలవో చూస్తానని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఇప్పుడే తులసిని ఖుషిని తీసుకొని నేను వెళ్ళిపోతున్నాను నాన్న అంటూ సిద్ధు తులసి త్వరగా బట్టలు సర్దుకో అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని తులసి అంటూ ఉంటుంది. లేదు తులసి, పసిపాపని చూడకుండా ఖుషిని ఇంతలా బాధ పెట్టారు, తనని ఇంట్లో ఉండనివ్వనని అంటున్నారు. ఖుషిని ఉండనివ్వనప్పుడు అప్పుడు మనం కూడా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోదాం పద అని చెప్పి సిద్ధు తులసిని తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో విశాలాక్షి, చూసావు కదా నీ వల్ల తండ్రి కొడుకులకు ఎలా మనస్పర్ధలు మొదలయ్యాయో, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? వాడిని పూర్తిగా మా కుటుంబం నుండి విడగొట్టేశావు కదా అని చెప్పి విశాలాక్షి బామ్మ ఇద్దరు కూడా తులసి మీద మండిపడుతూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు పద తులసి అంటూ తులసిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే విశాలాక్షి, రే సిద్ధు, మీ నాన్నే కదరా, ఆ విషయంలో ఒక మాట అంటే సర్దుకోవాలి కానీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఏంట్రా, నువ్వు వెళ్ళిపోతే అప్పుడు మేము ఎలా ఉండగలమని చెప్పి విశాలాక్షి, ఏమండి మీరైనా వాణ్ణి ఆగమని చెప్పండి అని బసవరాజుకి చెప్తూ ఉంటే, వెళ్ళిపోదామని నిర్ణయించుకున్న తర్వాత నేను మాత్రం ఎందుకు ఆపాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు తులసిని ఖుషిని తీసుకొని బయటకు వచ్చేస్తాడు. మీరు తొందరపడి తప్పు చేశారేమోనని అనిపిస్తుంది, ఇలా మామయ్య నుండి వేరుపడడం కరెక్ట్ కాదనిపిస్తుందని చెప్పి తులసి అంటూ ఉంటే, లేదు తులసి, ఖుషిని మా నాన్న అలా తోసేయడం కరెక్ట్ కాదు కదా, అందుకే అక్కడే ఉండి ఖుషిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను బయటకు వచ్చేసాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. రే, నేను నాన్నతో గొడవపడి ఇంట్లో నుండి వచ్చేసాను, ఇప్పుడు నేను తులసి ఖుషి ముగ్గురు ఉండడానికి ఒక ఇల్లు చూడురా, చిన్నిల్లైనా పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటే, అన్న మా ఇల్లే ఒకటి ఖాళీగా ఉంది, కాకపోతే పెంకుటిల్లు చాలా పాతిల్లు అన్నా అని అంటూ ఉంటే, ప్రస్తుతానికి మాకు ఏ నీడ లేదురా, చిన్న ఇల్లైనా పర్వాలేదు మేము అడ్జస్ట్ అవుతాము అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా సిద్ధు తులసి పెంకుటింట్లో వేరు కాపురం పెడతారు. మరోవైపు విశ్వ జానుతో, జాను ఈరోజు నా బర్త్డే అని చెప్పి పార్టీకి రావాలంటూ జానుని తీసుకెళ్ళిపోవడంతో ఇక అప్పుడు విశ్వ జైకి ఫోన్ చేస్తాడు. జానుకి నేను బర్త్డే సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, నా బర్త్డేకి జాను ఆల్రెడీ వచ్చేసింది, నిన్ను కూడా నేను ఇన్వైట్ చేస్తున్నాను, నీకు కూడా ఒక స్పెషల్ సర్ప్రైజ్ ఉంది, వచ్చేసాయని చెప్పి విశ్వ జైకి ఫోన్ చేయడంతో ఇకప్పుడు జై కోపంతో రగిలిపోతూ, జాను ఆ విశ్వగాడి బర్త్డేకి వెళ్ళడం ఏంటి, అసలు పార్టీకి వెళ్తున్నానని చెప్పి నాకు ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఏంటి, ఇదంతా కూడా జాను చేతిలో నేను కీస్ పెట్టడం వల్లే జరిగింది. తన ఇష్టానికి తాను ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడ విశ్వగడు జానుకి ఎటువంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడో అని చెప్పి పరుగు పరుగున జై విశ్వ బర్త్డే జరుగుతున్న చోటుకి వస్తాడు. ఇక అక్కడికి జై వచ్చేసరికి విశ్వ తన ప్లాన్ మొదలు పెడతాడు. స్టేజ్ మీద నాటకం మొదలవుతుంది. జై నిజస్వరూపం జానుకి తెలియజేయడం కోసమని చెప్పి విశ్వ అక్కడ ఒక నాటకాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇకప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ కాలేజ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. జశ్వ రేణు ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అని చెప్పి విశ్వ చెప్తూ, వాళ్ళు చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నారు, చాలా బెస్ట్ ఫ్రెండ్స్. జశ్వకు రేణు అంటే చాలా ఇష్టం, కానీ భయం వల్ల రేణుకి తన మనసులో ఉన్న ప్రేమను చెప్పలేకపోయాడు. ఇంతలోనే విజయ్ అని ఒకడు కాలేజ్లో గెస్ట్గా వచ్చాడు. వాడు రేణుకి షేక్ హ్యాండ్ ఇస్తూ చేయి కలిపాడు. ఆ చేతిని జీవితాంతం పట్టుకుందామని ఆశపడ్డాడు అని చెప్పి జై స్టోరీని జానుకి అర్థమయ్యేలాగా విశ్వ మైకులో చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు అక్కడున్న వాళ్ళు యాక్టింగ్ చేసి జానుకి అర్థమయ్యేలా హింటిస్తూ ఉంటే ఇకప్పుడు జై ఇదేంటి వీడు జానుకి ఏం తెలియజేయాలనుకుంటున్నాడో అని చెప్పి సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు జాను అక్కడికి వచ్చిన జైతో, జై సార్ ఒకసారి ఆ స్టోరీ చూసారా, అచ్చం మన కథలాగే ఉంది కదా, రేణు అంటే జానులా ఉంది, జశ్వ అంటే విశ్వ క్యారెక్టర్లా ఉంది, విజయ్ క్యారెక్టర్ మీ క్యారెక్టర్ లాగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అసలు వీడు ఏం చేయాలనుకుంటున్నాడు అని చెప్పి జై సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విశ్వ స్టేజ్ మీద జై క్యారెక్టర్ గురించి బయట పెడుతూ, ఈ విజయ్ రేణుని ప్రేమిస్తున్నానని చెప్పి నమ్మించి తప్పుడు ముహూర్తం పెట్టించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత తనని చాలా ప్రేమగా ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నట్టుగా నటిస్తున్నాడు. ఆ అమ్మాయి దృష్టిలో మాత్రం వీడొక దేవుడు, కానీ ఈ ప్రపంచం దృష్టిలో వాడొక పెద్ద సైకో. ఆ అమ్మాయిని ఒక బంగారు పంజరంలో బంధించినట్టుగా ప్రతిరోజు ఈ విజయ్ తనని గదిలో బంధించి బయట లాక్ వేసుకొని వెళ్తాడు. ఉదయం నుండి రాత్రి వాడు ఇంటికి వచ్చే వరకు ఆ అమ్మాయికి ఆ నాలుగు గోడలే ప్రపంచం. వాడికి అనుమానం ఎక్కువ, అందుకే ఇంట్లో పని వాళ్ళను రానివ్వడు. పాలవాడిని, పేపర్ వాడిని ఎవరిని కూడా ఇంటికి రానివ్వడు. ఆ అమ్మాయి ఆఖరికి కూరగాయల వాడితో మాట్లాడినా సరే వాడికి చాలా అనుమానం అని చెప్పి ఇంతటి అనుమానం గల భర్త గురించి ఇప్పటి వరకు ఆ అమ్మాయికి కొంచెం కూడా డౌట్ రాలేదు అని చెప్పి విశ్వ మైక్లో చెబుతూ ఉంటాడు. ఇక దాంతో జానుకి అన్నీ కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. జై ప్రతిరోజు కూడా లాక్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవడం, ఇంట్లోకి పని వాళ్ళను రానివ్వకపోవడం, ఇవన్నీ కూడా జాను గుర్తు చేసుకుని ఇవన్నీ చూస్తూ ఉంటే విశ్వ చెప్పేది జై సార్ గురించే అనిపిస్తుంది అని చెప్పి, సార్ ఒక్కసారి విశ్వ చెప్పింది విన్నారా, మీ గురించి చెప్తున్నట్టుగానే ఉంది అని అంటూ ఉంటే, అంటే ఏంటి జాను నీ ఉద్దేశం, నేను సైకోనానా అని చెప్పి జై మండిపడుతూ ఉంటాడు. అయ్యో సార్, నేను అలా ఎందుకు అనుకుంటాను సార్, జస్ట్ కొద్దిగా సిమిలారిటీస్ కలిసాయని అంటున్నాను అంతే అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మిగతా స్టోరీ కూడా చూద్దామని చెప్పి జాను అలా చూస్తూ ఉంటే, జాను నాకు బాగా హెడ్డేక్గా ఉంది, మనం త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి జాను చెయ్యి పట్టుకొని జై అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. సారీ సార్, నేను రాలేను, నా బెస్ట్ ఫ్రెండ్ విశ్వ బర్త్డే, వాడు ఎంతగానో బతిమిలాడి పార్టీకి పిలిచాడు. ఇప్పుడు సడన్గా పార్టీ అయిపోకముందే, కేక్ కట్ చేయకముందే వెళ్ళిపోతే ఏం బాగుంటుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నీకు వాడెక్కువ నేనెక్కువ అని చెప్పి మండిపడుతూ ఉంటే జై కోపాన్ని చూసిన జాను భయంతో వణికిపోతూ, ఏమైంది సార్, ఎప్పుడు లేంది ఎందుకు ఇంత కోపంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నీకు నేను కావాలనుకుంటే నాతో రా, నాతో శాశ్వతంగా బంధాన్ని తెంచేసుకోవాలనుకుంటే ఇక్కడే వాడి బర్త్డే అయిపోయే వరకు ఉండు అని చెప్పి జై కోపంతో రగిలిపోతూ ఉంటే జై నిజస్వరూపం తెలుసుకొని జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.